నంద్యాల జిల్లా ఆత్మకూరు అటవీ డివిజన్ పరిధిలో ఇద్దరు వన్యపాణి వేటగాళ్లను అరెస్టు చేసినట్లు ఆత్మకూరు డీఎస్పీ రామాంజీ నాయక్ మీడియా ముందు తెలిపారు. రెండు రోజుల క్రితం పాములపాడు మండలం బానుకచెర్ల సమీపంలోని అటవీ ప్రాంతంలో వన్యప్రాణాలను వేటాడేందుకు వేటగాళ్లు ఏర్పాటు చేసిన కరెంటు తీగలు తగిలి విధి నిర్వహణలో ఉన్న forest protection watcher Laxman Naik మృతి చెందారు. ఈ విషయంపై ఫారెస్ట్ అధికారులు ఫిర్యాదుపై దర్యాప్తు చేపట్టిన పోలీసులు మిడుతూరు గ్రామానికి చెందిన తెలుగు వెంకటేశ్వర్లు, వేంపెంట గ్రామానికి చెందిన మాదారం సుభాష్ నాయుడును వేటగాళ్లుగా గుర్తించి అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు డీఎస్పీ మీడియాకు తెలిపారు. గతంలో కూడా వీరిపై ఫారెస్ట్ కేసులు కూడా ఉన్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు. వీరు ఏర్పాటు చేసిన విద్యుత్ కరెంటు తీగలు తగిలి రెండు నక్కలు కూడా మృతి చెందాయని ఫారెస్ట్ అధికారులు కేసు నమోదు చేసినట్లు తెలిపారు. వన్యప్రాణులను వేటాడి వాటి మాంసంను విక్రయించుకుని జీవనాధారం కొనసాగిస్తున్నట్లు డీఎస్పీ పేర్కొన్నారు.
జిల్లా ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో పాములపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో పద్దెనిమిది పది రెండు వేల ఇరవై తేదీ రాత్రి సుమారు పది నలభై పిఎం గంటలకు మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులు Lakshmanayak protection watcher, Venkateswarlu assistant beat officer వారితో కలిసి ఒక total five members night beat డ్యూటీలో వాళ్ళు వాహనాల్లో తిరుగుతూ వేంపేట ఫారెస్ట్ ఏరియాలో గస్తీ తిరుగుతున్నారు. అక్కడ ఒక బైక్ ఉంది. ఆ బైక్ ఉండడంతో ఎవరో అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారని వీళ్ళు జీపు దిగి మొత్తం సెర్చ్ చేసుకుంటూ పోతూ ఉంటే అందరికన్నా ముందు లక్ష్మణాయక్ ముందు వెళ్తున్నాడు. పోవడంతో అతని కాళ్ళకు జీవైర్ తగిలి ఆ జీవైర్ కరెంటు సప్లై ఉండడంతో స్పాట్లో చనిపోయినాడు. చనిపోతే అక్కడున్న తోటి ఫారెస్ట్ అధికారులు వెంటనే తీసుకొచ్చి డాక్టర్ని చూపిస్తే చనిపోయినాడని చెప్పినారు. మన forest assistant beat officer Venkateswarlu ఇచ్చిన ఫిర్యాదు పైన.